Asthanikudu. విక్రమాదిత్యుడు మళ్లీ బేతాల్ను చెట్టు నుండి దించాడు. వారు తమ ప్రయాణం ప్రారంభించగానే బేతాల్ తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. చాలా కాలం క్రితం మాణిక్యపూర్ అనే విశాలమైన రాజ్యాన్ని పుణ్యబ్రాతుడు అనే రాజు పరిపాలించాడు. రాజు దయగలవాడు, తెలివైనవాడు కాబట్టి ప్రజలు అతన్ని ఎంతగానో ప్రేమించారు. పుణ్యబ్రాతుడు ఒక ధైర్యవంతుడైన రాజు. అతను తన తెలివైన వ్యూహాలు మరియు యుద్ధభూమిలో తన ధైర్యంతో అనేక రాజ్యాలను గెలుచుకున్నాడు. అతను వేటను కూడా చాలా ఇష్టపడేవాడు. రాజు తరచుగా తన రాజ్యం సమీపంలోని అడవుల్లో కుందేళ్లు, పావురాలు మరియు జింకల కోసం వెతకడానికి వెళ్లేవాడు. ఒకరోజు ఒక అందమైన మచ్చల జింకను వెంబడిస్తూ అతను అడవిలో దారి తప్పిపోయాడు. జింక పారిపోగలిగింది. రాజు గంటల తరబడి అడవిలో తిరిగాడు, కాని దారిని కనుగొనలేకపోయాడు. చీకటి పడటం మొదలైంది. అతనికి ఆకలి, దాహం, అలసట పెరిగాయి. విసుగు చెంది అతను తన గుర్రం దిగి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అకస్మాత్తుగా ఒక చిన్న దీపంతో తనవైపు వస్తున్న ఒక వ్యక్తిని చూశాడు. అప్రమత్తమైన రాజు తన కత్తిపిడిని పట్టుకున్నాడు. అతను పోరాడటానికి సిద్ధంగా ఉన్నాడు. కాని అప్పుడు రాజుకు సహాయం చేయడానికి వచ్చిన యువకుడు అని గ్రహించాడు. ఆ యువకుడు, మీరు దారి తప్పిపోయారని నేను నమ్ముతున్నాను, మహారాజా అన్నాడు. రాజు, మీరు చెప్పింది నిజం అన్నాడు. ఆ యువకుడు మళ్లీ మాట్లాడి, నేను కొంత ఆహారం మరియు నీరు తెచ్చాను. దయచేసి తిని విశ్రాంతి తీసుకోండి. మనం రేపు ఈ అడవి నుండి బయటపడతాం అన్నాడు. ఆ యువకుడు రాజుకు తన వినయపూర్వకమైన సమర్పణను అందించాడు. రాజు తిని ఆపై చెట్టు కింద పడుకున్నాడు. రాజు మరుసటి రోజు ఉదయం లేచినప్పుడు ఆ యువకుడు రాత్రంతా మేల్కొని ఉన్నాడని గమనించాడు. అతను రాజుకు కాపలా కాస్తున్నాడు. ఆ యువకుని సేవకు రాజు ముగ్ధుడయ్యాడు. రాజు, మీ పేరేమిటి అని అడిగాడు. ఆ యువకుడు, ప్రతాప్, మహారాజా అని బదులిచ్చాడు. అప్పుడు రాజు, మీరు నా సేవలో నా ఆస్థానపు వ్యక్తులలో ఒకరిగా ఉండాలనుకుంటున్నారా అని అడిగాడు. ప్రతాప్ అంగీకరించి చాలా సంతోషించాడు. వారు చివరకు అడవిని దాటి రాజభవనానికి చేరుకున్నారు. అప్పటి నుండి ప్రతాప్ ఆస్థానపు వ్యక్తులలో ఒకరిగా రాజభవనంలో ఉండిపోయాడు. రోజులు గడిచాయి. ప్రతాప్ సంతోషంగా మరియు సంతృప్తిగా ఉన్నాడు. ఒకరోజు ఉదయం అతను రాజును మొదటిసారి కలిసిన అడవిని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. అకస్మాత్తుగా అతను ఒక చాలా అందమైన అమ్మాయిని చూశాడు. అతను వెంటనే ప్రేమలో పడ్డాడు. అతను ఆమెను పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు. ఆ అమ్మాయి ఆ ప్రతిపాదన గురించి ఖచ్చితంగా తెలియదు. ఆమె, రేపు రండి మరియు నేను ఏమి నిర్ణయించుకున్నానో మీకు తెలియజేస్తాను అని చెప్పింది.
ప్రతాప్ రాత్రంతా ఆమె గురించి కలలు కన్నాడు. ఉదయం అతను రాజు వద్దకు వెళ్లి అంతా చెప్పాడు. దయగల రాజు ప్రతాప్తో అడవికి వెళ్లడానికి అంగీకరించాడు. వారు అడవికి చేరుకున్నారు మరియు ఆ అమ్మాయి వారి కోసం వేచి ఉంది. కాని ఆమె రాజును చూసినప్పుడు ఆమె ముఖ కవళికలు మారిపోయాయి. ఆమె రాజుకు నమస్కరించి, మిమ్మల్నిక్కడ చూస్తానని నేను ఆశించలేదు మహారాజా. దయచేసి నన్ను పెళ్లి చేసుకోండి, నన్ను మీ రాణిగా చేసుకోండి అని చెప్పింది. ప్రతాప్, మహారాజా, నేను ఈ స్త్రీని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నప్పటికీ ఆమె మీ రాణిగా ఉండటానికి తగినది. మహారాజు ఈ స్త్రీని తన భార్యగా తీసుకోవాలని కోరుకుంటే నేను నా ప్రేమను సంతోషంగా త్యాగం చేస్తాను అని చెప్పాడు. తన ఆస్థానపు వ్యక్తి భక్తికి రాజు సంతోషించాడు. అతను ఆ అమ్మాయి వైపు తిరిగి, అందమైన యువతి, ఈ యువకుడు నిన్ను ప్రేమించాడు. నా ఆస్థానపు వ్యక్తులలో ఒకరు ఎంచుకున్న స్త్రీని నేను పెళ్లి చేసుకోలేను. ప్రతాప్ ఎప్పుడూ నాకు నమ్మకంగా ఉన్నాడు. అతని భార్యగా మీరిద్దరూ రాజభవనంలో నివసిస్తున్నందున మీరు విలాసాలను ఆస్వాదించవచ్చు అని చెప్పాడు. వివాహం ఏర్పాటు చేయబడింది మరియు ప్రతాప్ మరియు ఆ అమ్మాయికి ఒక పెద్ద విందు మధ్య వివాహం జరిగింది. అప్పటి నుండి వారు సంతోషంగా జీవించారు. బేతాల్ తన ప్రశ్న అడగాల్సిన సమయం వచ్చింది. నాకు చెప్పు, ఎవరు ఎక్కువ గొప్పవారు, అది రాజు లేదా అతని ఆస్థానపు వ్యక్త అని అడిగాడు. రాజు విక్రమాదిత్యుడు, రాజు మరియు అతని ఆస్థానపు వ్యక్తి ఇద్దరూ సమానంగా గొప్పవారు. ప్రతాప్ రాజు కోసం తన ప్రేమను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు రాజు తన ఆస్థానపు వ్యక్తి ఆ అమ్మాయిని తన కోసం ఎంచుకున్నాడు కాబట్టి ఆ ప్రతిపాదనను తిరస్కరించాడు. కాని నేను చెప్పాలి, రాజు యొక్క చర్య గొప్పదిగా అర్హత పొందుతుంది. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన పాలకుడు అయినందున అతను సులభంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోగలిగేవాడు. ఇది నైతిక విలువలకు అతను ఎంతగానో గౌరవిస్తున్నాడో చూపిస్తుంది. ఇది రాజుకు తగినది. బేతాల్ తనను తాను విడిపించుకుని గాలితో కలిసి చెట్టువైపు తేలిపోవడం ప్రారంభించాడు.